పాత రాజేశ్వరపేటలకు సంబంధించి వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ముంపు కష్టాలు వేయటం లేదు.
పైన ఎక్కించుకునేవాళ్ళం.
ప్రధానంగా చూస్తే కనుక వరద తగ్గుముఖం పట్టినా కానీ పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి వాసులు కూడా ఇప్పుడిప్పుడే బయటపడుతూ పరచుకోవడం విన్నారు. అమ్మ చెప్పండి, ఎలా ఉంది ఈ 4 రోజులు మీ పరిస్థితి?
మా పరిస్థితి ఎలా ఉందంటే అసలు చూడండి, ఇప్పుడే ఇలా ఉన్నాయి తగ్గిపోయిన పరిస్థితిలో, లేకపోతే మా ఇళ్ళు పై వరకు వచ్చినవి. అయితే కనీసం మాకు సమాచారం ఇచ్చిన వాళ్ళు లేరు. ఇంతకుముందు 20 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కనీసం మైకు పట్టుకుని వచ్చేలా చెప్పేవాళ్ళు, మేము ముందస్తుగా జాగ్రత్త పడేవాళ్ళం. కనీసం ఈ సందుల్లోకి వచ్చి ఎవరన్నా ఇన్ని అడుగులు వస్తున్నాయి, మీరు కొంచెం సామాన్లన్నీ పైన పెట్టుకోండి అని చెప్పిన వాళ్ళు లేరు. అలా చెప్తే మా సామాన్లు చాలా వరకు సేవ్ అయ్యేవాళ్ళం మేము. ఇప్పుడు వెళ్ళి 10 కుటుంబాల వరకు ఆ డాబాలు ఎక్కి కూర్చున్నాం.
ఏమీ చెప్పలా,
ప్రతి ఒక్కరు
ఇప్పుడు చూడండి, అక్కడంతా నీళ్ళు తగ్గిపోయినాక ఇక్కడ ఎలా ఉన్నాయి. అది సమాచారం అనేది కొంచెం ఇదివరకు కనీసం వాలంటీర్లు ఉన్న వాళ్ళన్నా వచ్చి చెప్పేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు మాకు.
ఎవడో రాలా,
అది కాదు, ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి మీరు ఓట్లు వేసిన ప్రజాప్రతినిధులు కానీ ఉన్నటువంటి అధికారులు కానీ మున్సిపల్ కమిటీ ఎవరైనా వచ్చారు?
ఎవడో రాలేదండి, ఎవరో రాలే.
ఇక్కడికైతే ప్రజెంట్ ఎవ్వరు రాలేదండి. మా పిల్లలు ఈ కట్టుకుని ట్యూబులు కట్టుకుని వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళని వాళ్ళని అలా దాటించారు. అది
మా కుర్రోళ్ళు ఇక్కడ దాటిచ్చారు, కుర్రోళ్ళ వరకే దాటిచ్చారు.
అంతా హెల్ప్ చేశారు.
ఎక్కువ ఇక్కడ సామాన్ కానీ మొత్తం మునిగిపోయినా మీ ఇంట్లో?
అన్నీ మొత్తం అండి, ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, అన్ని మంచాలు మొత్తం ఏమీ లేవు. మొత్తం అన్నీ ఒక్కొక్క ఇంటికి కనీసం 1 లక్ష పైనే నష్టం వచ్చింది.
చాలా నష్టం,
ఏదో పై ఫ్లోర్ వరకు బాగున్నారు, కింద ఫ్లోర్లు మొత్తం ఆల్మోస్ట్ అందరి పోయినట్టే. ఆల్మోస్ట్ కింద ఉన్న వాళ్ళని పోయినట్టే, ఇంకా పైన ఉన్న వాళ్ళవి మాత్రం ఏమన్నా మిగిలిన.
సార్ చెప్పండి, ఎలా ఉంది సిచ్యువేషన్ ఈ 4 రోజులు మీరు అసలు చూసుంటారు?
బాగాలేదండి సిచ్యువేషన్, చాలా ఇబ్బందిగా ఉంది మాకు. చాలా చాలా బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం మేము. అది మా పరిస్థితి ఎవరో పట్టించుకోలేదు.
పట్టించుకున్న వాళ్ళు ఎవరన్నా?
ఏదో భోజనాలు ఏదో బీసెంట్ రోడ్డు వాళ్ళు ఎవరెవరో వాళ్ళు ఇచ్చారు,
స్వచ్ఛంద సంస్థలు.
అంత స్వచ్ఛంద
స్వచ్ఛందంగా.
సత్యం వాళ్ళే సమస్యలు సచి వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ఇచ్చారు కానీ ఇంకెవడో రాలే మాకు చూస్తాకు కానీ ఎవడో
సంస్థలు, చర్చి వాళ్ళు, వీళ్ళు వాళ్ళు
ఈ అంటే సందు లోపల అసలు ఎవరు అసలు రాలేదు ఈ సరౌండింగ్ అసలు?
పట్టించుకోలే.
అసలు ఈ సందులో కాదు ఇదంతా.
సరే రాలేదండి, వస్తే బాగా మాకు ఇబ్బంది ఉండేది కాదుగా, ఎవడో రాలేదు, చాలా ఇబ్బంది పడ్డాం మేము.
వీళ్ళు వాళ్ళు కూడా రావడానికి లేనంతగా ఉంది.
గతంలో ఎప్పుడైనా చూసారు ఇంతవరకు అసలు ఇక్కడ?
ఎప్పుడు చూడలే ఇలాగ అంతవరకు ఇదే రావడం బాగా కష్టం కూడా, ఇదే కష్టం బాగా, చాలా ఇబ్బంది పడ్డాం. వాటర్ కానీ
గతంలో అంటే 20 ఏళ్ళ కిందట వచ్చిందండి బుడమేరు. మళ్ళీ ఇదే ఫస్ట్ టైం మళ్ళీ చూడటం మేము. ఫుల్ లోడ్ అయిపోయింది.
ఇది మట్టి బాగా
కాకపోతే ఈ పేటోళ్ళే సహాయం చేశారు కానీ గవర్నమెంట్ నుంచి ఏం సహాయం అనేది లేదు ప్రజెంట్ అయితే. వచ్చిన దానికి ఎవరేం చేయలేరు. ఆస్తి అయితే నష్టపోయాం ప్రతిదీ.
ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది కదా, ఇప్పుడు అసలు ఎలాంటప్పుడన్నా ఏం కోరుకుంటారు సార్ మీరు? కనీసం ఒక మెడికల్ క్యాంపులు కానీ ఇలాంటప్పుడు వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది.
కంపల్సరీగా రావాలండి. మెడికల్ అనేది కంపల్సరీగా రావాలా. గవర్నమెంట్ కూడా ఇక్కడ నిలబడాలా, ప్రజాసేవ చేయాల్సిందే. ప్రతి వాళ్ళకి ఈ యొక్క వేరే రకాల రోగాలు రాకుండా ప్రతి సహాయం చేయాలి. రెండోది, ఈ యొక్క ముప్పు అనేది మళ్ళీ రాకుండా పునరావృతం అవ్వకుండా దాని చర్యలు, గట్టి చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్.
ఏదన్నా మార్గం.
ఏదో పోతుంది, కట్ట తెగిపోతుంది, ఇలాగ అయిపోతుంది, మేము వదిలేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు. అది శాశ్వత నిర్మాణం అనేది చేపట్టాల. మేము అదే కోరుకుంటున్నాం. ఇంకోటి, నష్టపోయిన వాళ్ళకి సహాయం చేయండి, అది మటుకు కంపల్సరీగా. ఎందుకంటే లక్షల్లో నష్టపోయాం, అంత ప్రతిదీ నిండిపోయింది. మా ఒక్క పేట కాదు, ప్రతి ఒక్క పేటలో మీరు గవర్నమెంట్కి స్పందించి ప్రతి ఒక్కరికి సహాయం చేసి చాటుకోమని మేము మన ముఖ్యమంత్రిని గారిని కూడా కోరుకుంటున్నాం.
మీరు ఆల్రెడీ ఓట్లు వేసి ఉంటారు, ఎమ్మెల్యే వచ్చారు అక్కడ?
ఎమ్మెల్యే అయితే ఎవరు కనపలేదు సార్ మాకు మేమే చేసుకున్నాం.
ఆ? ఆ.
ఇది మా స్వచ్ఛందంగా మా పేట కుర్రోళ్ళు ఏ పేటకి వాళ్ళే చేసుకున్నారు, కానీ వాళ్ళే మాకు అన్నీ అందించారు.
ఉమ్.
మధ్యలో వచ్చి ఏదో ఇచ్చామంటే అది తప్పదు, అది గవర్నమెంట్ సహాయం చేయాలి, అది వాళ్ళు కూడా చూడాలా.
ఉమ్.
ఇది సడన్గా వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేము.
ఉమ్. ఉమ్.
మా పేట ప్రజలే మమ్మల్ని ఆదుకున్నారు చక్కగా.
కుర్రోళ్ళు.
ఏ టయానికి ఆ టయానికి భోజనాలు అందించడంలో కానీ, పాలు ఇవ్వడంలో కానీ, చిన్నపిల్లలకు సహాయం చేయడం కానీ, ప్రతి విషయాల్లో బోట్లు లాగా వేసుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా ఎంటర్ అయ్యారు, హ్యాపీ, బాగా చూసుకుంటే సరిపోద్ది.
ఉమ్. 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 ఉమ్.
ఈ మళ్ళీ పురాణత ఇది అవ్వకుండా మళ్ళీ బుడమేరు అనేది రాకుండా శాశ్వతంగా ఒక ఆనకట్ట నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రిని కోరుతున్నామండి మేము.
ఉమ్. అంటే ప్రధానంగా కొంతమంది అంటున్నారు ఆక్రమణకు గురైంది, ఇది అట్లనే తొలగించాలని చెప్పి అంటున్నారు, నిజమంటారా?
ఈ ఆక్రమణ అనేది గవర్నమెంట్ ఇచ్చిందండి ఆ రోజున 94లో ఎన్టీ రామారావు గారు ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
అవి దాన్ని ఎప్పటికప్పుడు లేట్ చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక రిజిస్ట్రేషన్ పట్టాగా ఇచ్చుకుంటే దానికి ఒక లెక్క ఉంటుంది.
ఉమ్.
ఏది పడితే అదైతే ప్రతి ఒక్కడు బెదిరించడం అనేది కరెక్ట్ కాదు. అది శాశ్వతంగా నిర్ణయాలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయాలి ప్రతి పట్టది, ప్రతి దానికి ఏదో ఒకటి ఇస్తే దాని మీద
ఉమ్. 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 ఉమ్.
ఏ ఫారం అయితే ఇచ్చారు దీనికి,
బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఏ ఫారం అయితే ఇచ్చారు ఇక్కడ.
ఉమ్.
అయితే ఏంటంటే పట్టా ఇంకా ఇవ్వాల, రిజిస్ట్రేషన్ చేయాలి, చేయట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఎప్పుడే ఇచ్చారు పాపం అందరికీ, కానీ వీళ్ళు చేయట్లా.
ఉమ్. ఉమ్.
ఏంటంటే బద్ధకమో లేకపోతే గర్వమో.
ఎప్పటికప్పుడు గవర్నమెంట్ మారటము,
ఉమ్.
మెయిన్ ముఖ్యంగా ఏంటంటే కొంత నేనైతే ఏమనుకుంటున్నా, వీడికి గర్వం ఎక్కువ అనుకుంటా.
ఉమ్. ఉమ్.
అది అధికారులు దండగా అక్కడ పని చేయట్లేదు.
అధికారులు అసలు ఎలా ఉంది పరిస్థితి? దండగా ఎమ్మెల్యే
ఎమ్మెల్యే ఎందుకు?
ఓట్లు
ఏ ఎమ్మెల్యే అండి ఆయన వచ్చి రావచ్చుగా, ఇక్కడ నిలబడచ్చుగా, రావాలి కదా, నిలబడాలి కదా.
సుజనా చౌదరి రాలేదా? ఉమ్. అంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం అయినా ఆల్రెడీ అలాగే.
ఎందుకు సుజనా చౌదరి ఎందుకండి చెప్పండి?
ఉమ్. ఉమ్.
ఓట్ల కోసం తిరిగాడు కానీ
రకరకాల వాళ్ళు ఉన్నారండి.
ఉమ్.
ఇక్కడికి ఏమైనా వచ్చి అరే ఇలాగా వచ్చి తిరగాలి కదా అక్కడక్కడ.
మీ ఏరియాని సింగపూర్ చేస్తాను, ఎన్నికల్లో సింగపూర్ చేస్తానంటారు మీ ఏరియాని.
సింగపూర్ చేశాడు కదా, ఇదే సింగపూర్
ఉమ్.
సింగపూర్ అవ్వాలండి,
చూడండి, ఒకసారి చూడండి, ఇది అదిగో సింగపూర్. ఇదంతా ఏవో బిల్డింగ్లు అనుకుంటా అవన్నీ, సింగపూర్ బిల్డింగ్లు ఇక్కడే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చెప్పండి?
చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎటువంటి ఇబ్బందులు?
చాలా భయంకరమైన చిన్నపిల్లలు, ఎంత పిల్లలను వేసుకొని తిరుగుతూ ఉంటే సిగ్గులేదు వీళ్ళందరికీ వచ్చి.
ఉమ్.
పాపం వీళ్ళు లారీ ట్యూబులు తెచ్చుకొని తెప్పల మీద వేసుకొని తీసుకొచ్చారు పిల్లల్ని.
ఎవరికి వాళ్ళేనండి
చిన్న చిన్న పిల్లలు, వృద్ధులైతే.
దేనికి వృద్ధులైతే వణికిపోతుంటే, పెద్దోళ్ళే వణికిపోతుంటే, మీ అదిగో చూడు అక్కడ చూడండి వణికిపోతున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
పెద్దలు చిన్నపిల్లలే వణికిపోతున్నారు, కుర్రోళ్ళే.
ఉమ్.
ఇంక ముసలోళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఏంటి సార్ పరిస్థితి? అంటే పారిశుద్ధ్యం కానీ ఎలాంటి ఇప్పుడు అసలు ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఇప్పుడు?
ప్రజెంట్ ఏం అందించలేదండి, అసలు ఏం లేదు
రావాల.
మెడికల్.
కనపడ. మెడికల్ కూడా రాలా.
ఉమ్.
ఏదో ఒక ఆమె మొన్న వచ్చారు, ఏదో ఇచ్చారు అంతవరకే, ఇంక లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా పరిస్థితి ఏంటి?
ఉమ్. అసలు వాలంటీర్ ఉంటే ఎలా ఉండేది?
అది వాలంటీర్లు ఉండే నెంబర్ 1గా ఉండేది ఈ పాటికి. ఎగిరి దూకేసేవాళ్ళు కదా, ఈత కొట్టైనా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా, ఈత కొట్టేవాళ్ళు కదా ఖచ్చితంగా.
వచ్చి ఇచ్చేవాళ్ళండి. అది మాత్రం వాళ్ళు
వాలంటీరా?
వ్యవస్థని తీయకూడదండి, వాలంటీర్ వ్యవస్థను తీయకూడదు.
లేపటంలో
ప్రతి వాళ్ళు బీదోళ్ళే.
హ్మ్.
ఆ పార్టీలో చేసామా ఈ పార్టీలో చేసామా అనేది కాదండి. వాళ్ళు ఏ గవర్నమెంట్ ఏం చెప్తుందో ఆ వాలంటీర్ చేస్తాడు, చెయ్యాలి.
హ్మ్.
మరి వాళ్ళకి ఎడ్యుకేషను ఇది తీసుకుని వచ్చేది కరెక్ట్ కాదు.
హ్మ్.
అది ఏ క్వాలిఫికేషన్ పార్టీలతో అధిష్ట ఇది లేకుండా వాళ్ళు కంపల్సరీ ఉద్యోగాల్లో తీసుకోవాలా, వాళ్ళ సహాయం అనేది కావాలా.
పార్టీ రంగు పులిమిందంటారా? వాళ్ళకి పార్టీ రంగు పులిమి. హ్మ్.
వాళ్ళ సహాయం ఎక్కువ చేశారు అప్పుడు కూడా.
మీరు ఆల్రెడీ రైల్వే అనుకుంటా, మీరు ప్రధానంగా చూసింది ఇక్కడ ఆల్రెడీ స్వచ్ఛంద సంస్థలు మేము ఆల్రెడీ ఇక్కడ సేవ చేస్తామన్నా మా సేవలు వినియోగించుకునే లేదు, మాకు బోట్లు కూడా పెట్టలేదని వాపోయారు. ఏ విధంగా చూస్తారు ఇలాంటివి అసలు?
గవర్నమెంట్ అనేది కొద్దిగా నిద్రపోతున్నట్టు సార్ అది.
ఆ!
ఎందుకంటే సడన్గా దీనికి ప్రత్యామ్నాయం అనేది కరెక్ట్ కాదు.
ఆ!
కానీ వరద వచ్చింది సడన్గా, గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు.
ఆ! హ్మ్.
ఎవరుంటే వాళ్ళు చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య వస్తున్నారు కాబట్టి
అంటే అలాంటి పరిస్థితులు స్వచ్ఛంద సంస్థ మేము చేద్దామన్నా మమ్మల్ని వినియోగించుకోవట్లేదని చెప్పి వాళ్ళు అంటాం, కట్ట మీదకి వచ్చి ఇచ్చి వెళ్ళిపోవడం ఎలా ఉందండి?
ఎలాగంటే వాళ్ళు అది ఇంకా గవర్నమెంట్ ఇష్టానుసారం అయిపోతుంది.
పాపం మేము దిగుతామండి, వాళ్ళు ఏం దిగుతారు చెప్పండి.
ఆ!
మా బోటలు అంటే ఏదో కొట్టుకుంటాం, వాళ్ళు దిగలేరు కదా,
సడన్గా వచ్చారు వాళ్ళు.
ఆ!
అందువల్ల.
కాదండి, స్వచ్ఛంద సేవలు మేము చేస్తామన్నా కానీ వాళ్ళు వచ్చి ప్రభుత్వం సహకరించకపోవడం ఏం చెప్తారు మీలాంటి వాళ్ళు?
రమ్మను వచ్చి చేస్తామంటే కాదంటలేదు కదా, చెప్పండి.
మీరు హ్మ్. హ్మ్.
వాళ్ళు చేస్తామంటే మరి వాళ్ళకి జీతాలుగా ఇవ్వాలని చెప్పి పక్కకు తప్పించడానికి వాళ్ళని అలాగా పెట్టారు పక్కన.
హ్మ్. హ్మ్.
Okay sir, thank you.
వాలంటీర్లు ఉంటే నెంబర్ 1 అండి.
ఏమండి?
వాలంటీర్లు ఉండాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ
ఎందుకంటే వాళ్ళు చాలా చాలా సేవలు చేశారండి.
ఏం లేదు, సహాయం చేయాలి. మాకు ఇంత లాస్, చాలా లాస్ వచ్చేసింది.
అది
వెహికల్సా?
వెహికల్స్ అది లోన పడేసాం, మొత్తం అంతవరకు నిండిపోయింది, అంత ఫుల్ వరకు.
ఎంత అవుద్దంటారు? ఎంత అవుద్దంటారు వెహికల్స్?
ఏ చాలా అవుతుంది వెహికల్స్కి, ఎంత అవుతుందని మనం చెప్పలేం కదా.
ఇప్పుడు సెన్సర్ వాళ్ళు కదా అన్నీ కొత్తవి, భయంకరంగా ఉంటుంది సెన్సర్.
అన్నీ కొత్త బళ్ళు,
హ్మ్.
మీకు ఖచ్చితంగా లేదన్నా 10,000 ఖచ్చితంగా తీసుకుంటారు రిపేర్ మెకానిక్ వరకు.
ఆటోలు అలా మునిగిపోయాయి.
ఆటోలు, కార్లు అయితే.
ఆటో అయితే ఇంకా భయంకరం, కార్లు భయంకరం
హ్మ్.
అంటే ఒకటే చెప్తున్నాం, వాలంటీర్లు కంపల్సరీగా ఉండాలి సార్.
పరిస్థితి. వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వం ఏంటంటే కులం లేదు, మతం లేదు,
హ్మ్.
ఎందుకంటే కులాలు అండి,
రాజకీయ వ్యక్తులను కూడా చూడాల, తెలుగుదేశం లేదు, ఎవరు అందరూ సమానత్వంగా చూశారు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు వచ్చే లోపలికి అది ఏందో ఇది కనబడుతుంది, ఒక భేదం
హ్మ్.
కులాలు
కనబడుతుంది.
హ్మ్.
కులాలు రెడ్డి
హ్మ్.
ఇదే హైయెస్ట్ అని ఇలాగని చూసుకొని మా పార్టీ అని ఎందుకు ఎక్కడ చూసినా సచివాలయం దగ్గర బోర్డులు పెరికేస్తాము,
ఇవన్నీ అనవసరం.
హ్మ్.
గందరగోళం ఎందుకని వై ఎందుకు చేయాలా అంటే
హ్మ్. హ్మ్.
కులాలతో సంబంధం.
మీరు సాక్ష్యాన్ని కాదు, మీరు చెప్తున్నా వాస్తవం చెప్తున్నా జరిగింది.
హ్మ్. అదే. అంటే మీరు చెప్పారు కదా ఆల్రెడీ ప్రాంతం భేదం లేకుండా అన్ని ఏవి లేకుండా ఇచ్చారు.
అన్ని కులాలు ఒకటేనండి.
ఇప్పుడు అసలు ఆ వ్యవస్థ ఉంటే బాగుండేది అంటారు.
ఇప్పుడు ఇంకో విషయం చెప్పాలంటే ఇక్కడ మంచినీళ్ళు లేనిది, ఇక్కడ మంచినీళ్ళు లేనిది గత ప్రభుత్వంలో మంచినీళ్ళు చక్కగా వచ్చాయి, 24 గంటలు నీళ్ళు ఉండేవి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడేమో టైం మళ్ళీ మొదలైంది, 6 గంటలకి, 4 గంటలకి, లేకపోతే రాత్రి 8 గంటలకి.
హ్మ్. కరెంటు కోతలు.
భయంకరం భయంకరమే.
ఆ? ఏంటి? ఆ!
ఏది అసలు వాస్తవంగా చెప్పేది ఆయన చెప్పిన మేనిఫెస్టోలో ఇచ్చింది ఏది లేదు ఈ రోజుకి.
హ్మ్. చంద్రబాబు. చంద్రబాబు గారు.
ఏదో ఒక 31వ తారీఖున మొన్న వచ్చి ఇచ్చినట్టున్నారు, అది
హ్మ్. హ్మ్.
పెన్షన్
పెద్దలు పెంచిన అందరికీ
తల్లికి వందనం గాని, పథకాలు గాని అసలు.
తల్లికి వందనం, ఆమెకు వందనం పెడితే సరిపోయిద్ది అక్కడ.
ఆ! ఆ!
అసలు
దగ్గర తల్లికి వందనం లేదు, ఏం లేదు అక్కడ. ఏది పిల్లలు ఎంతమంది, స్టడీస్ లేవు, గవర్నమెంట్ స్టడీసే లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడున్నాయండి? అన్నీ బ్రేక్ అయిపోయినాయి.
హ్మ్.
అక్కడ మాట్లాడతారంట.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎలా ఉండేదంటారు?
నెంబర్ 1.
హ్మ్.
కొంతమందికి ఏమన్నా ఉండొచ్చేమో కానీ అతనే 100% 90% ఓకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చి నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఆయన దిగేసేవాడు రా అని.
హ్మ్. ఇప్పుడు కొంతలో కొంత ఇక్కడ వాసులు కూడా చర్చించుకుంటున్నారు vijayawada వాసులు. రిటర్నింగ్ వాళ్ళు కట్టడం వల్ల కొంత సేవ్ అయ్యారు అని చెప్పి అంటున్నారు.
నెంబర్ 1 అది నెంబర్ 1, అది హైలైట్.
నిజమేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణలంక హైలైట్ అయింది.
హ్మ్.
ఆయన అది లేకపోతే ఈరోజు కృష్ణలంక ఉండేది కాదు అస్సలు,
ఆ! హ్మ్. మొత్తం ముంపే. హ్మ్.
ఉండేది కాదు అసలు. ఇంకో విషయం ఇంకోటి చెప్పాలంటే అసలు ఈ నీళ్ళు అసలు బుడమేరు నుంచి వచ్చిన నీళ్ళు కూడా కావు.
హ్మ్.
బుడమేరు నుంచి వచ్చిన నీళ్ళు లేవు కదా, మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాలకి రాలేదు బుడమేరు నీళ్ళు వచ్చి, పైనుంచి వచ్చిన నీళ్ళు ఏదో సంథింగ్ మనకు తెలియదు, చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అది కట్ట తెగుతాము లేకపోతే తువ్విచ్చేస్తాము.
హ్మ్. ఒకేసారి వైఆర్ నుంచి 16 గేట్లు ఎత్తారండి ఒకేసారి సమాచారం లేకుండా.
అవును, ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలి ప్రభుత్వం అనేది.
ఆ! హ్మ్.
తీసుకుంటాం నేను గెలుస్తామని కాదు. ఆ పవన్ కళ్యాణ్ గారు చూస్తే పండుకుని ఉంటాడు కానీ ఎప్పుడు లేగడు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో వాటిల్లో ఏం చెప్పడు.
హ్మ్.
ఊరికి ఇప్పుడు ఇలాగ వస్తే హైదరాబాద్లో కూర్చొని చేతులు కట్టుకుని ఉంటాడు.
హ్మ్.
ఇంకెందుకండి అతను?
హ్మ్.
వాస్తవం వాళ్ళకి కోపం రాని ఏదైనా రాని వాస్తవం జరిగేది అంతే.
హ్మ్. ఆపదలో ఉండాలంటారు.
రావాలి కదా ఆపదల్లో.
హ్మ్.
ఉత్తప్పుడు చేసిన కరోనా వైరస్లో ఒకరు కనపడలేదు.
హ్మ్. రాలా అంతా హైదరాబాదా?
మరి 2.5 సంవత్సరం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వేయలేడు.
హ్మ్.
అదే ఈ ప్రభుత్వం ఉంటే అందరూ చచ్చిపోయేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో చనిపోయి ఉండేవాళ్ళు కరోనా వైరస్కి.
హ్మ్.
ఈయన లేకపోతే ఎలాగా?
హ్మ్. హ్మ్.
ఈయన వచ్చాడు, ఆదుకున్నాడు. ఈ 2.5 సంవత్సరం డెవలప్మెంట్ అవ్వాలంటే ఎలాగో ఇది
హ్మ్. అంటే పనిచేశాడు రాష్ట్రాన్ని అప్పుల పాలు.
ఎలాగా? ఇతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇక్కడ నాశనం చేస్తున్నాడు కదా.
హ్మ్.
ఈయన వల్లనే కాదు కానీ కొన్ని చూడాలి కదా, వచ్చి రావాలా, రైట్ ఓకే.
హ్మ్. హ్మ్.
ఎక్కడో సింగనగర్లో కాలు తడుస్తుందని భయపడే బోట్ ఎక్కి తిరిగితే ఎలాగా?
బుల్డోజర్ హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ దాకా తిరగలా, నీళ్ళల్లో తిరిగి ఇలాంటి మురికి నీళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
అది నాయకుల లక్షణం అంటే.
హ్మ్.
అంటే ఈయన మనకు విరోధం కాదు, ఆయన ఇది గొప్పతనం కాదు.
హ్మ్. సేవ. ప్రజల పాలన పాలన అంటారు.
ఒక్క సేవ పాలన అనేది
హ్మ్.
ఉండాలి.
హ్మ్.
ఈయన సీనియరే కదా, సీనియర్ ఎలాగ ఉండాలి?
హ్మ్. 40 ఇయర్స్ అంటారు. 40 ఇయర్స్ అంటారు.
ఇండస్ట్రీలో మళ్ళీ పేరు, మళ్ళీ ఏం పేరు,
హ్మ్.
నెంబర్ 1 స్థానం.
ఏం పేరు అండి అది?
40 ఇయర్స్ అంటారు. చంద్రబాబు. ఆ!
అసలు నాకు తెలిసి ఇదంతా కుట్ర రాజకీయాలకి నెంబర్ 1 ఎవరంటే వాస్తవంగా చెప్పండి చంద్రబాబు నాయుడే.
హ్మ్. హ్మ్. కావచ్చు వీరంతా కూడా ఒకటే స్పష్టం చేసి కనుక ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఏరియాకి సంబంధించి కూడా 4 రోజుల నుంచి కూడా తమ కష్టాలు వర్ణాతీతంగా ఉన్నాయి. ఈ ఏరియాకి సంబంధించి వచ్చినటువంటి అధికారి కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒక్కరు కూడా తమ వచ్చి తమ గోడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఏదైతే ఈ కాలనీలకు సంబంధించినటువంటి యువతులు ఎవరున్నారో యువకులు కూడా వచ్చి తమకు సంబంధించి సహాయ సహకారాలు అందించారు. ప్రధానంగా గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా తమకు అన్నీ అయింది అని చెప్పి వీరు కూడా చెబుతున్నారు. మరోవైపు చూస్తే కనుక ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో సింగనగర్ కానీ అటు కానీ అటువైపు వెళ్తున్నారు కానీ తమకు సంబంధించి ఇటు పాతరాజేశ్వరిపేటకు సంబంధించి ఈ ఏరియాలో తమ గోడును పట్టించుకున్నటువంటి దాఖలా లేవు. సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే పూర్తి స్థాయిలో కూడా కులం, మతం, ప్రాంతం భేదం లేకుండా పూర్తి స్థాయిలో అందరికీ సమానంగా అందాయి. పూర్తి స్థాయిలో కరోనా విపత్తు సమయంలో 2.5 సంవత్సరాల్లో ఈ పాలకులు అన్న వాళ్ళు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ హైదరాబాద్కి పరిమితమైనా కానీ రాష్ట్రాన్ని కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి తరుణంలో కూడా ఇప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేయడంతో పాటు ఉన్నటువంటి ఏదైతే vijayawada సంబంధించినటువంటి ముంపు ఉన్నటువంటి ఏరియాలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా వాసులంతా కూడా ఉన్నటువంటి బుడమేరుకు సంబంధించినటువంటి వరద ముంపులో కూడా ముంచేసినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి వీరు కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనపడుతుంది. విజయ్ కుమార్ రాజు, సాక్షి, పాతరాజేశ్వరపేట నుంచి.